News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా Nidadavole బాలాజీ నగర్లోని శ్రీ రామకృష్ణ ప్రార్థనా మందిరం నందు శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఉదయం నుండి స్వామివారికి పంచామృతాలతో అభిషేకములు, తమలపాకు దళములతో ప్రత్యేక పూజలు, సింధూరాభిషేకాలు ఘనంగా నిర్వహించారు. పి సాగర్, శ్రీమతి నాగవేణి దంపతులచే అష్టోత్తర పూజలు, సింధూర పూజలు నిర్వహించి విచ్చేసిన భక్తులతో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పఠనం చేయించారు. ఈ కార్యక్రమంలో ఉమాదేవి, గీతావాణి, శ్రీదేవి, గీత, మాధురి, సుధశ్రీ, వరలక్ష్మి, శ్రీ ఉష, టి శ్రీదేవి, గాయత్రి, తులసి, కస్తూరి, గవిర్ని హనుమంతు మరియు శ్రీ రామకృష్ణ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम बली राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। सातो जुग परताप तुम्हारा, हरि हर सिद्ध नर उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरो भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता ते क्षण करही, हनुमत से सर्व सुख हरई। संकट कटहि मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जन्म सवारा पढ़ कोई, जो सही बंदी महासुख होई। जो यह करे हनुमान चालीसा, पूर्ण सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथा हृदय महडेरा। पवनातनया संकट हरण, मंगल मारुति गोविंद राम। राम लखन सीता सहित लोक उजागर राम। महावीर विक्रम बजरंगी, कुमति निवारा सुमति के संगी।
అందరికీ నమస్కారం అండి. మా నా పేరు నాగ ప్రతిపాటి నాగవేణి అండి. మాది Nidadavolu శ్రీ రామకృష్ణ సేవా సమితి బాలాజీ నగర్ నందున్న శ్రీ రామకృష్ణ సేవా సమితిలో మా శ్రీమత్ స్వామి హనుమంతుల వారు అభిషేకం జరిగిందండి. పంచామృత అభిషేకాలు, సింధూరాభిషేకము, తమలపాకు పూజ జరిగిందండి. ఈరోజు హనుమత్ జయంతి ఉత్సవాల వేడుక పునస్కరించుకుని భక్తులందరి చేత నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం కూడా జరుగుతుందండి. భక్తులందరి సహకారంతో శ్రీ స్వామి హనుమత్ స్వామి పూజ వేడుకలు అన్నీ ఘనంగా జరుగుతున్నాయండి. ఈ శ్రీ ప్రతి సంవత్సరము కూడా శ్రీ రామకృష్ణ సేవా సమితిలో ఉన్న ఆంజనేయ స్వామికి, అలాగే వినాయకులకి వినాయక చవితి అన్నీ అన్నీ కూడా చక్కగా జరుగుతాయండి కార్యక్రమాలన్నీ. ఈరోజు ఇంచుమించుగా ఒక యాభై మంది భక్తులందరి చేత హనుమత్ చాలీసా పారాయణం జరుగుతుందండి. నూట ఎనిమిది సార్లు పారాయణం జరుగుతుందండి సాయంత్రం వరకు కూడా. నూట ఎనిమిది సార్లు చాలీసా పూర్తి చేసుకున్నాక మా భక్తులు అందరికీ కూడా శ్రీ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని శ్రీ రామకృష్ణ సేవా సమితి ద్వారా మా బాలాజీ నగర్ భక్తులందరికీ కూడా అందరికీ శుభాలు, శాంతి సౌఖ్యాలు కలగాలని కోరుకుంటున్నామండి. శ్రీ రామకృష్ణ సేవా సమితి Nidadavolu. జై శ్రీ రామకృష్ణ, జై శ్రీ శారదామాయి, జై శ్రీ స్వామి వివేక.
सूक्ष्म रूप धरि।